హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే లక్ష్మిని కొంతమంది ముత్తైదువులు రెడీ చేస్తూ ఉంటారనమాట దీక్ష కోసం. ఇక లక్ష్మికి తలస్నానం చేయించి ఇక ఎల్లో శారీ కట్టి పెద్ద కుంకుమ పెడతారనమాట. ఈ లోపల గుడికి వస్తారనమాట అరవింద మిత్ర. మిత్ర వాళ్ళు వచ్చేసరికి లక్ష్మిని కూర్చోపెడతారనమాట. లక్ష్మి తలదించుకొని అలా కూర్చుని ఉంటుంది. ఇదంతా ఏంటి, ఏం పూజ అన్నట్టుగా అరవింద అడుగుతూ ఉంటే అప్పుడు దీక్షితులుగా చెప్తారు, ఈ అమ్మాయి భర్తకు కూడా మిత్రకి వెంటాడుతున్నట్టే గండాలు ఉన్నాయి, ఈ అమ్మాయి పూజ చేస్తుంది మీతో పాటు అని చెప్పి దీక్షితులు గారు చెప్తారు. ఆ తర్వాత ఇక దీక్షితులు గారు ఇలా చెప్తారు, చూడమ్మా నువ్వు ఈ మట్టి కలసాన్ని నెత్తి మీద పెట్టుకొని ప్రదక్షిణాలు చేయాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక మట్టి కలసాన్ని నెత్తి మీద పెట్టుకుంటుంది. లక్ష్మి కలసాన్ని నెత్తి మీద పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటే మిత్ర అది గమనించి ఈ అమ్మాయికి తన సొంత వాళ్ళ స్థానంలో ఉండి నేను సహాయం చేయొచ్చా అని చెప్పి దీక్షితులు గారిని అడుగుతారు. దీక్షితులు గారు తప్పకుండా మిత్ర సహాయం చేయొచ్చు, ఇప్పుడు ఈ అమ్మాయి గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఆపకుండా చేయాలి అని చెప్తారు. తర్వాత దీక్షితులు గారు ఇలా అంటారు, ఒక్కసారి నువ్వు చేయందిచ్చాక ఈ అమ్మాయికి ఇక దీక్ష పూర్తయ్యేదాకా నూట ఎనిమిది ప్రదక్షిణాలు కంప్లీట్ అయ్యేదాకా తోడుగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక మిత్ర అక్కడున్న లక్ష్మిని చూస్తూ ఉంటాడు. ఇక అరవింద కూడా చూస్తూ ఉంటుంది.